అందరూ నమస్కారం. ఏపీలో తల్లికి వందనం పథకానికి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో తల్లికి వందనం జూన్ 15 లోపు విడుదల చేస్తామన్న సమాచారం పైన ఇప్పటివరకు క్లారిటీ లేదా అంటూ చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే ఈ విధంగా చూస్తే కనుక ఎల్లుండి డబ్బులు పడతాయా లేదా, దీంతో పాటుగా మీరు ఈ మూడు పనులు చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ అడగవచ్చు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేట్ చేయకుండా వివరాలకు వస్తే, కూటమి ప్రభుత్వం ఈ మధ్య పథకాలు అమలు చేయబోతుంది. ముఖ్యంగా జూన్లో చూస్తే కనుక తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ పథకాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా తల్లికి వందనం పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించేందుకు కసరత్తులు అయితే జరుగుతున్నాయి. ఈ పథకంలో 1వ తరగతి నుంచి ముఖ్యంగా 12వ తరగతి విద్యార్థులకు మనకైతే చదువుతున్న విద్యార్థులకైతే ఆర్థిక సాయం అయితే వస్తుంది. ఈ మేరకు ప్రతి ఏటా తల్లుల ఖాతాలో 15,000 అందిస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేయాలంటే మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుందని అధికారులు సూచిస్తున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే కనుక ఖచ్చితంగా తల్లులతో పాటు వారి పిల్లల వివరాలు హౌస్ హోల్డ్ డేటాబేస్లో నమోదు చేసుకుని ఉండాలని సూచిస్తున్నారు. హౌస్ హోల్డ్లో కూడా ఈకేవైసీ చేయాలి, లేకపోతే నమోదు చేయకపోతే వెంటనే సరి చేసుకోవాలి. ఈ ప్రక్రియ పూర్తి చేసుకోకపోతే వెంటనే స్థానిక అధికారులను సంప్రదించాలని సూచిస్తున్నారట. హౌస్ డేటాబేస్లో నమోదు చేయించుకుంటేనే 15,000 అకౌంట్లో జమ చేస్తారని తెలిపారు. అలాగే విద్యార్థుల తల్లుల అకౌంట్లకు ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి చేసి ఉండాలి. ఒకవేళ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోతే అకౌంట్లో డబ్బులు జమ చేయరట. అలాగే ఎన్పిసిఐ లింకింగ్ కూడా తప్పనిసరి చేయాలంటున్నారు. ఆధార్ లింక్ చేయడం వల్ల లబ్ధిదారు గుర్తింపు ఈజీగా ఉంటుంది. ఈ పథకం నిధులు పారదర్శకంగా సరైన లబ్ధిదారులకు చేరుతాయి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా తల్లులు బ్యాంక్ అకౌంట్లో ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే సరి చేసుకోవాలని సూచిస్తున్నారు. ఆయా బ్యాంకులకు వెళ్ళి ఈ ప్రక్రియ పూర్తి చేయాలని సూచిస్తున్నారు. నెట్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ద్వారా కూడా ఆధార్ను లింక్ చేసుకునే అవకాశం ఉంటుందంటున్నారు. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాల్సిన వాళ్ళు అకౌంట్ ఉన్న బ్యాంకుకు వెళ్ళాలని సూచిస్తున్నారు. అలాగే దగ్గరలో ఉండే గ్రామ వార్డు సచివాలయంతో పాటు మీ సేవ కేంద్రాలు కూడా ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చట. అయితే ఈ ఎన్పిసిఐ అధికారిక వెబ్సైట్ అయినటువంటి www.npci.org.in ద్వారా సైతం చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ మూడు పనులు పూర్తి చేస్తే కనుక తల్లికి వందనం డబ్బులు అకౌంట్లో జమ చేస్తారు. తల్లికి వందనం పథకం రావాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నివాసి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ప్రభుత్వం గుర్తింపు ఉన్న స్కూల్లో చదువుతుండాలి. 75% హాజరు ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంతేకాదు కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వం పరిమితికి లోబడి మాత్రమే ఉండాలి. విద్యార్థుల స్టడీ సర్టిఫికెట్, తల్లి ఆధార్ కార్డు, తల్లి బ్యాంక్ అకౌంట్ వివరాలు, నివాస పత్రం లేదా రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్, అవసరమైతే పిల్లల పాఠశాల హాజరు సర్టిఫికేట్ కూడా ఉండాలని సూచిస్తున్నారట. సో చూశారు కదా, అయితే జూన్ 15 లోపు పడతాయి లేవు అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. క్యాబినెట్ ఏదైనా నిర్ణయం తీసుకుంటే కనుక మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి మీరు ఛానల్ డైలీ ఫాలో అయితే చాలు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.